రహదారి అభివృద్ధి పేరుతో ఆరేపల్లి గ్రేటర్ వరంగల్ మూడవ డివిజన్ ఆరేపల్లిలో గత ఆరు ఆరు నెలలుగా ఆరు నెలలుగా ఈ యొక్క అభివృద్ధులు కొనసాగుతూనే ఉన్నవి. ఎండాకాలంలో స్టార్ట్ అయినటువంటి ఈ యొక్క వర్క్స్ ఏవైతే ఉంటాయో ఎండాకాలం ముగించే వరకు క్లోజ్ చేస్తామని చెప్పినటువంటి అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ ప్రస్తుతం కనిపించకుండా పోయేసరికి ఇక్కడ ఉన్నటువంటి వర్షాకాలంలో వరద నీరు వెళ్ళాలన్నా కూడా, లేకపోతే వరద నుండి దాటుకుంటూ మెయిన్ రోడ్డు నుండి ఇంట్లోకి వెళ్ళాలన్నా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అలాగే ఇక్కడ రోడ్డు పైన జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులకు ఎలాంటి ప్రమాద సూచికలు కూడా లేకపోవడంతో ప్రయాణికులు అంటే వాహనదారులు ఎవరైతే ఉన్నారో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే ఈ యొక్క రహదారి పైన వెళ్తున్నటువంటి వాహనదారులకు రాత్రిపూట లైట్లు లేకపోవడంతో పర్ డైలీ అంటే ప్రతిరోజు కూడా పదుల సంఖ్యలో కూడా ప్రమాదాలు జరిగేటువంటి పరిస్థితి మనం రోజు చూస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలను అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క పనులు ఎన్ని రోజులుగా కొనసాగుతున్నాయి, మీరు పడుతున్నటువంటి ఇబ్బంది ఏంటిది?
ఇప్పుడు ఒక ఆరు నెలలు అవుతుంది. ఆరు నెలల నుంచి ఇక చేసి స్టార్ట్ చేసి వదిలేసిర్రు. ఇక ఈ మీ మురికి కాలువలలో పడతాను, లేస్తాను, బండ్లు వస్తలేవు లోపలికి. ఈ అంత ఆగమాగం అవుతుంది. ఈ వాటర్ తీసుకుండా అవుతుంది, దోమలు కుట్టుడు అవుతుంది. మా ఊళ్ళో ఉంటున్న వాళ్ళకి అందరికీ జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి ఈ దోమల వలన.
అంటే ఆరు నెలలు ఆరు నెలలు అవుతుంది కదా ఒక వర్క్ స్టార్ట్ అయిందని చెప్తున్నారు కదా, ఎవరైనా అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ మీరు అడిగారా, వాళ్ళు ఏమైనా
ఎవ్వరు
ఎవరు రావడం లేదు.
స్పందించారా?
ఎవరని అడగలేదు. అడిగితే చేస్తామా వస్తుంది, ఇసుక లేదంటారు, ఓసారి సలాకు లేదంటారు, ఓసారి బత్తాలు లేవంటారు.
సలాక్ లేదంటారు, లేబర్ లేదంటారు.
బత్తాలు కూడా ఈ బత్తాలు కూడా ఇప్పించినాం. ఇక పోయింది తొందరగా, పని తొందరగా అయిపోతే మాకు బాగుంటుంది, షాప్ల ముందర మంచిగా లేదా అని బత్తాలు కూడా ఇప్పించినా కూడా వాళ్ళు ఇంతవరకే చేసి వదిలేసిర్రు. ఏమన్నా అంటే అక్కడ మసీదు అంటారు. ఆ మసీదు తీసేసడం వల్లనే మీకు ఇది సాప్ అవుతుంది, అది తీపిర్రు అంటారు. వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. తుర్కోళ్ళు టైం ఇచ్చిర్రు.
అంటే ఇక్కడికి వచ్చే పరిస్థితి చూస్తే కనుక అంటే వర్క్ స్టార్ట్ స్టార్ట్ అయితే ఏదైందో దాన్ని కొనసాగించేందుకు ఆ పనులు కొనసాగుతున్నాయి. ఒకవేళ మీకు కాంట్రాక్టర్ కనుక అందుబాటులో లేకపోతే, మీకు బిల్లులు రాకపోతే మా ఇంటి మందం కూడా మేమే డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము సైతం మీకు సహాయం అందిస్తామని చెప్పిన కాడికి కూడా ఈ యొక్క అభివృద్ధి పనులు మాత్రం ఆగినాయని చెప్తున్నారు. మరికొంతమంది స్థానికులను అడిగేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆరేపల్లికి ముఖద్వారం అంటే పరకాల వైపు నుండి ములుగు వైపు నుండి వస్తున్నటువంటి ముఖద్వారం ఏదైతుందో ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నాము. అంటే అనునిత్యం ఇట్లా వచ్చేటువంటి వెహికల్ ఏవైతే ఉంటాయో చాలా వేగంగా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఎలాంటి ప్రమాద సూచికలు లేవడం లేకపోవడంతో ప్రతిరోజు ఏదో ఒక యాక్సిడెంట్ ఇక్కడ అవుతూనే ఉంటుంది. నిన్నటికి నిన్న అంటే విదేశాలకు వెళ్ళేటువంటి వ్యక్తి కూడా వస్తున్న తరుణంలో అతను యాక్సిడెంట్ అయి ఇక్కడ తీవ్రమైనటువంటి గాయాలు కూడా అవ్వడం జరిగిందని చెప్పేసి స్థానికులు మనకు చెప్తున్నారు. చెప్పండి, ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి ప్రమాద సూచికలు లేకపోవడంతో ఇక్కడ ఏ విధమైనటువంటి ప్రమాదాలు జరుగుతున్నాయి?
చాలా రోజుకు వందలు ఏమన్నా రోజుకు ఒకటి కంపల్సరీ అవుతుంది. ఒకటి ఏంటంటే కనీసం వీళ్ళు గుర్తింపు కోసం ఇక్కడ ఏమన్నా లైటింగ్ సరే ఏదన్నా ఒకటి పెట్టిన బాగుండు. పిల్లాడు నైటు ఒకటిన్నరకు చాలా ఘోరంగా పడి కాలు చేతు రెండు ఇరిగిపోయినాయి మొన్న నిన్న నైటు రాత్రి ఒకటిన్నర. ఆ, అట్లా మొన్న two days back car air balloons open అవుట్లో వాళ్ళకి పాపం ఎవ్వరికి ఏం కాలేదు. నలుగురు ఉన్నారు కార్లో, నలుగురికి ఏం కాలేదు. అట్లా రోజుకొకటి కంపల్సరీ ఇలా అవుతుంది. దీనికి కొంచెం ఏ వచ్చిపోయే వాళ్ళకు జర అగ్రిమెంట్ ఏమన్నా అవపడేటట్టు చేయమని నా.
అంటే ఇక్కడ కేవలం రాత్రిపూట లైట్లు వెలగకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే గతంలో అంటే గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు కానీ లేకుంటే రోడ్డు వెడల్పు కార్యక్రమం జరగడానికి ముందు కూడా గ్రామంలో ఉన్నటువంటి పాత లైట్స్ ఏవైతున్నా అవి వెలిగేది. అలాంటివి ఇప్పుడు ఆ రోడ్డు వెడల్పు కార్యక్రమంతో అవి తీసివేయడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. మళ్ళొకసారి విందాం. చెప్పండి, ఇక్కడ లైట్లు లేకపోవడంతో ఏ విధంగా ఉంది?
మెయిన్ లైటింగ్ లేకపోవటాలకే ఇదంతా ఇబ్బంది అవుతున్నది. రోజుకో యాక్సిడెంట్ అయినా అవుతుంది కనీసం. అలా ఇదివరకు గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు లైట్లు ఉండేది, వెలిగేది, మంచిగా వచ్చేది లైట్లు. ఇప్పుడు కార్పొరేషన్ అన్నారు, మున్సిపాలిటీ అన్నారు, ఇంటి కిరాయిలు అవన్నీ వసూలు చేస్తున్నారు బరాబరు. లైటింగ్ లేక మొత్తం యాక్సిడెంట్లు ఏం అవ్వడట్లేదు. మా మామూలుగా నడుచుకుంటూ పోదామంటే నడుస్తలేదు. ఇక రోడ్డుకు భద్రత కూడా ఏం లేదు, లైటింగ్ సిస్టమ్ లేక.
లైటింగ్ లైటింగ్ అస్సలు
మెయిన్ లైటింగ్ సిస్టమ్ ఉంటే బాగుంటుంది. ఎలాంటి సిగ్నల్స్ లేవు లైటింగ్స్ ఇక్కడ ఎదురుగా.
అంటే మొత్తానికి ఇది పరిస్థితి. ఆరేపల్లిలో ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే రోడ్డు వెడల్పులో భాగంగా రోడ్డు వెడల్పు చేస్తున్నామని చెప్తున్నటువంటి కాంట్రాక్టర్లు, అధికారులు ఎవరైతే ఉన్నారో గత ఆరు నెలల నుండి పైచిలుకు ఆరు నెలల పైచిలుకు నుండి వర్క్ కంటిన్యూషన్ జరుగుతూనే ఉంది. కానీ ఒక రోజు మాత్రం దీన్ని పూర్తి స్థాయిలో ఇంతవరకు కంప్లీట్ అయింది ఇంతవరకు లేదు. అలాగే రోడ్డు వెడల్పు భాగంలో గతంలో ఉన్నటువంటి లైట్లు తీసేయడం వల్ల చీకట్లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాగే రోడ్ల నుండి అంటే మెయిన్ రోడ్డు నుండి లోపలికి వెళ్ళేటువంటి గల్లులు ఏవైతున్నా వాటిలో కూడా రోడ్డు వెడల్పు కార్యక్రమంతో డ్రైనేజ్ వ్యవస్థతోటి తీయడంతో కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇప్పటికైనా కాంట్రాక్టర్ కానీ అధికారులు కానీ మేల్కొని ఈ యొక్క వాహనదారులకు కానీ గ్రామస్తులకు కానీ అన్ని విధాలా అంటే ఈ యొక్క పనులు ఏవైతున్నాయో త్వరగా పూర్తి చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇంకా ప్రమాదాలను నివారించవచ్చు. అలాగే గ్రామస్తులకు కూడా మేలు జరుగుతుందని చెప్తూ ఉన్నారు. మరికొంత ఫోకస్తో మరొక రోజు కలుద్దాం.